Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారు ఆ ఒక్క స్పీచ్తో ఒక్కసారిగా ఆయన ఇమేజ్ అంతా పడిపోయిందంటూ కూడా అంటున్నారు కొంతమంది. ఇంతటికీ ఎందుకు ఆ స్పీచ్ ఏంటనేది కూడా మనం చూసినట్లయితే, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత నిర్వహించినటువంటి జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో కూడా పిఠాపురంలో చాలా ఘనంగా కూడా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ పార్టీ కార్యకర్తలు, నేతలు వాళ్ళందరూ కూడా కొత్తగా జోష్ తీసుకొచ్చేలాగా చేస్తామని అందరూ కూడా అనుకున్నారు. కానీ ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ ఇమేజ్ తగ్గిందని కూడా విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతటికీ ఈ మీటింగ్లో పవన్ కళ్యాణ్ ఇమేజ్ను కూడా డౌన్ చేసే విధంగా కూడా చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. ఇంతటికీ ఎందుకు డౌన్ చేసే విధంగా వచ్చినటువంటి స్పీచ్ ఏంటి అనేది కదా మనం చూసినట్లయితే, పవన్ స్పీచ్లో చాలా ఆవేశంగా ఉన్నది, కానీ ఎన్నో అనవసరపు మాటలు ప్రస్తావనకు తీసుకొచ్చారని కూడా విధంగా తెలియజేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి తాను గట్టి మద్దతు దారుడని చెప్పాలనుకున్నారా, లేకపోతే జాతీయ రాజకీయాల్లో కూడా వెళ్ళాలనుకుంటున్నారనే విషయం ఇలా చెప్పినట్టుగా కూడా కనిపిస్తుందని కూడా మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలకు మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఒక వీడియోను కూడా విడుదల చేశారు. పవన్ కళ్యాణ్ పన్నెండేళ్ల రాజకీయ ప్రస్థానాన్ని కూడా ఒక్క మాటలో చెప్పాలంటే అందరూ ఆశ్చర్యపోయారని కూడా చెప్పుకొచ్చారు. ఒక నాయకుడు నిజాయితీగా తన గురించి తాను చెప్పే విషయాలపైన కూడా పవన్ కళ్యాణ్ పొంతం లేకుండా మాట్లాడుతున్నారంటూ కూడా మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ కూడా మాట్లాడారు. తాను ఎక్కడ పుట్టాను అనే విషయం పైన కూడా ఆయన ఎన్నో ఊర్ల పేర్లు చెబుతూ ఉన్నారనేసి కూడా, ఎక్కడ చదివారనే విషయం పైన కూడా ఎన్నో విషయాలు చెబుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినటువంటి వీడియోల్లో కూడా ఆ దాంతో సహా సాక్షిగా చూపిస్తూ ఆయన గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్కి కులం మతం లేదని చెబుతూ ఉంటారు, కానీ కాపులు తనకు ఓటు వేయలేదని కూడా అడుగుతూ ఉంటారు. తాను ఇక్కడ బాప్టిజం తీసుకున్నానని చెప్పి మైనార్టీలను క్రిస్టియన్లు ఓట్లు వేయించుకుని ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా సనాతన ధర్మాన్ని మారడం పైన కూడా ఘాటుగానే విమర్శించారు. అలాగే ఏపీ ప్రజలు మతోన్మాదం అంటే మతోన్మాదం లేదు కాబట్టే శాంతియుతంగా ఉన్నారు అంటూ కూడా తెలిపారు. అసలు జనసేన పార్టీకి ఎలాంటి సిద్ధాంతం ఉంది అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఇవి ఇలా కాకుండా చాలా విషయాలు కూడా మాజీ ఐఏఎస్ అధికారి అడిగారు. అందుకు సంబంధించి వీడియోలు కూడా ఆయన వైరల్గా మారుతున్నాయి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో అనేక మంది నుంచి కూడా విమర్శలు అందుకుంటున్నారని కూడా చెప్తున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మీరు గతంలో ఆయన స్పీచ్ల్లో కనుక చూసినట్లయితే ఆయన చదువు గురించి కావచ్చు, ఆయన పుట్టినటువంటి ప్లేసులకు సంబంధించి కూడా రకరకాల వీడియోలు కూడా అందులో రకరకాల వీడియోల్లో రకరకాల ప్లేసులు చెప్పారు ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన్ను ఒక్కసారిగా ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ఉన్నాయని కూడా చెప్పుకోవద్దు. అబద్ధాన్ని అయినా సరే గోడకి సున్నం కొడితే ఏ విధంగా అబద్ధాన్ని అతికినత్తి చెప్పాలని అంటూ ఉంటారు కదా, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాటల్లో అంటే ఆయన వీడియోలని ఇక్కడ పోల్చి చెప్తూ ఒకసారి నేను నెల్లూరులో పుట్టానంటారు, నెల్లూరు వారిని వాసిని అంటారు, హైదరాబాద్లో అంటారు, గుంటూరు అంటారు, మొగల్తూరు అంటే ఇట్లా రకరకాల ప్లేసులు. ఇలా ఒక్కొక్క ప్లేసులకు వెళ్ళినప్పుడు అక్కడే నేను పుట్టాను, దీంతో నాకు సంబంధం ఉంది అన్నట్టుగా కూడా మాట్లాడడం ఇక్కడ ఆయన మీద అనేక అంటే ఈయన కూడా మాట మారుస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా ఆయన వీడియోలు చూసి ఆయనకే చాలా స్పష్టంగా కనిపించే విధంగా కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి మాటలు పవన్ కళ్యాణ్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాయని కూడా మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ చెప్పడం, వీడియోలతో సహా చూపించి చెప్పడం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.